నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్.
రాష్ట్రంలో దర్యాప్తు విచారణ సంస్థలతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష. రాష్ట్రంలో జరుగుతున్న వివిధ కేసుల విచారణ దర్యాప్తు అంశాలపై చర్చ. తిరుపతికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ప్రాయశ్చిత్త దీక్షను రేపటితో ముగిస్తానని వెల్లడి. పాఠశాల విద్య సమగ్ర శిక్షణ ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశం.
రాష్ట్రంలోని దర్యాప్తు విచారణ సంస్థలతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సచివాలయంలో సమావేశమయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న వివిధ కేసుల విచారణ దర్యాప్తు అంశాలపై సీఎం Chandrababu నాయుడు సమీక్షించారు. ఫైబర్ నెట్ కేసు, మదనపల్లిలో ఫైళ్ల దగ్ధం కేసు, ఇసుక దోపిడీ విచారణ, మద్యం కుంభకోణం తదితర వ్యవహారాల్లో జరుగుతున్న దర్యాప్తుపై ఆరా తీశారు. అదే సమయంలో వేర్వేరు కేసుల్లో వేగంగా దర్యాప్తు ముగించి కోర్టులోనూ విచారణ పూర్తి చేసి నిందితులకు శిక్ష పడేలా చేయాలని సీఎం స్పష్టం చేసినట్లుగా సమాచారం.
రాష్ట్రంలోని దర్యాప్తు విచారణ సంస్థలతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సచివాలయంలో సమావేశమయ్యారు. ఫైబర్ నెట్ కేసుతో సహా వివిధ కేసుల్లోని విచారణ దర్యాప్తు వ్యవహారంపై ఆయా దర్యాప్తు సంస్థల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం విచారణ ఏ దశలో ఉందన్న అంశాలను సీఎం అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. సచివాలయంలో సీఎస్, డీజీపీతో సహా ఇతర దర్యాప్తు సంస్థల అధికారులతో సీఎం ప్రత్యేకంగా భేటీ అయ్యారు. గత ప్రభుత్వ హయాంలో అవినీతి వ్యవహారాలకు సంబంధించిన వివిధ కేసుల దర్యాప్తు పురోగతితో సహా రాష్ట్రంలోని శాంతి భద్రతల అంశంపై ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు.
మంగళగిరి పార్టీ కార్యాలయం నుండి రోడ్డు మార్గం అంతర్జాతీయ విమానాశ్రయానికి డిప్యూటీ సీఎం pawan kalyan చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో ఆయన తిరుపతి వెళ్లనున్నారు.
ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్లో మీడియాతో pawan kalyan మాట్లాడుతూ, గత 10 రోజులుగా నేను ప్రాయశ్చిత్త దీక్షను పాటిస్తున్నాను, రేపు దానిని ముగిస్తున్నానని అన్నారు. ప్రాయశ్చిత్త దీక్ష నిబద్ధతను సూచిస్తుంది మరియు గత 5 నుండి 6 సంవత్సరాలుగా రాష్ట్రంలో విధ్వంసాలు అమలు చేయబడిందని అన్నారు. ఇది కేవలం ప్రసాద సమస్య గురించి కాదు, అనేక దేవాలయాల అపవిత్రం చేయబడినందున ఇది ఒక ట్రిగరింగ్ పాయింట్ కావచ్చని పేర్కొన్నారు. ప్రసాదంలో కల్తీ జరగలేదని సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పలేదని వారు కొన్ని సమస్యలను లేవనెత్తారు మరియు మేము వాటిని పూర్తిగా విచారించి మా నివేదికలను సమర్పిస్తామని ఆయన స్పష్టం చేశారు.
అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. పాఠశాలలో సౌకర్యాలు, ఫలితాల మెరుగుదలలో ఎస్ఎంసీ సభ్యులకు మరింత అర్థవంతమైన భాగస్వామ్యం కల్పించాలని ఆయన కోరారు.
పాఠశాల విద్య సమగ్ర శిక్ష ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులు, సెకండరీ గ్రేడ్ టీచర్లకు సాల్డ్ ప్రాజెక్టు ద్వారా సమగ్ర శిక్షణ ఇచ్చి కెపాసిటీ బిల్డింగ్ చేయాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని సూచించారు. పాఠశాలలో సౌకర్యాలు, ఫలితాల మెరుగుదలలో ఎస్ఎంసీ సభ్యులకు మరింత అర్థవంతమైన భాగస్వామ్యం కల్పించాలని కోరారు. స్కూల్ నిర్వహణపై ఫీడ్బ్యాక్ కోసం రూపొందించిన యాప్లలో ఎస్ఎంసీ సభ్యులు చేయాల్సిన పనులను ప్రధానోపాధ్యాయులు చేయవద్దని తెలిపారు. ఎస్ఎంసీ సభ్యుల అభిప్రాయ సేకరణకు ప్రత్యేకమైన యాప్ డిజైన్ చేయవలసిందిగా మంత్రి సూచించారు. ప్రతి స్కూలుకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను వెంటనే సమర్పించాలని మంత్రి ఆదేశించారు. విద్యా కానుకకు సంబంధించి బాలురు, బాలికలకు ఒక రకమైన ప్యాటర్న్ ఉండేలా చూడాలని అన్నారు. విద్యార్థులకు అందజేసే పాఠ్యపుస్తకాలలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయపరమైన రంగులు, కంటెంట్ ఉండకూడదని స్పష్టం చేశారు.
బుడమేరు కొల్లేరు ఆక్రమణలను తక్షణమే తొలగించాలని సీఎం Chandrababu నాయుడు కోరామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. ఆక్రమణలు తొలగించకపోతే సమస్య పరిష్కారం కాదని సీఎంకు తెలిపామని ఆయన సానుకూలంగా స్పందించారని ఆయన పేర్కొన్నారు.
సచివాలయంలో సీఎం Chandrababu నాయుడు సిపిఐ నేతల బృందం బుడమేరు కొల్లేరు ఆక్రమణలపై వినతి పత్రాన్ని సమర్పించారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కలిసిన అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ సీఎం Chandrababu నాయుడు బుడమేరు ఆక్రమణను ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తానని చెప్పారని అన్నారు. వరద బాధితులకు కేంద్రం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సహాయం రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నిధులు దాతల నుంచి సమీకరించిన నిధులతో సహాయక చర్యలు చేపట్టారని అన్నారు. భారత వల్ల నష్టపోయిన ఆటో యజమానులకు ఇస్తున్న 10,000 రూపాయలను 25,000కు చేయాలని Chandrababu నాయుడు కోరినట్లుగా వివరించారు. దాన్ని పరిశీలిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. తిరువూరు ప్రాంతంలో ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులకు మంచినీరు సరఫరా చేయాలని, డయాలసిస్ చేసుకునే వారందరికీ ఆర్థిక సహాయం చేయాలని కోరినట్లుగా ఆయన వివరించారు.
వివిధ గ్రామాల్లో కూడా చాలా నష్టం జరిగిన నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీగా సహాయ కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొన్నాం. అదేవిధంగా ఇవాళ మేము అక్కడ గమనించిన అంశాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడం జరిగింది. ప్రత్యేకించి బుడమేరు టు కొల్లేరు వరకు అన్ని చోట్ల కూడా పరిశీలన చేసిన తర్వాత స్పష్టంగా తేలింది ఏమంటే బుడమేరు ప్రాంతం అంతా కూడా ఆక్రమణకు గురయ్యింది, కొల్లేరును కూడా ఆక్రమించుకున్నారు. కాబట్టి ఈ ఆక్రమణలు తొలగించకుండా భవిష్యత్తులో ఈ ప్రమాదాన్ని నివారించడం అనేది వీలు కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ప్రభుత్వం కూడా దానికి సన్నద్ధతో ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ముందు నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ బుడమేరు ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆక్రమణలని తొలగించి సజావుగా నీళ్ళని కూడా పోవడానికి చర్యలు చేపడతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము ఈ ప్రాంతంలో వారు సహాయక చర్యలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఇప్పటి వరకు రాకపోయినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం దాతల నుండి సమీకరించినటువంటి డబ్బు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు కూడా ఇచ్చి ఇవాళ సహాయ కార్యక్రమాలు చేపట్టారు. మరి ఆటో వాళ్ళకి 10,000 రూపాయల వరకు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మేము ప్రతి ఒక్కరికి కూడా 25,000 రూపాయలు కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని పరిశీలన చేస్తాం, ఇప్పటికైతే 10,000 నిర్ణయం చేశామని చెప్పి చెప్పారు. ఆయన పరిశీలించి సహాయాన్ని పెంచడానికి ఏమాత్రం అవుతే అవకాశం ఉందో దాన్ని కూడా ఆలోచిస్తామని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కడైతే పట్టణ ప్రాంతాలు ఉన్నాయో లేదా సమీప ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి తప్ప ట్రైబల్ ఏరియాస్లో గిరిజనులు నివసించే ప్రాంతాల్లో ఖచ్చితంగా ఎన్యూమరేషన్ కూడా జరగలేదు, వాళ్ళకి సహాయం కూడా సక్రమంగా అందలేదనే విషయాన్ని మేము చెప్పడం జరిగింది. గతంలో సత్యనారాయణమూర్తి గారు మా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో ట్రైబల్ ఏరియాస్లో కూడా 4 రోజుల పాటు అక్కడంతా కూడా తిరిగి వచ్చారు. ఆ అంశాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ముఖ్యమంత్రి గారు అధికారులను పంపి ఎన్యూమరేషన్ చేయించి వారికి కూడా తగు సహాయం అందజేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది.
వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు, టీడీపీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొని కష్టాలు పడ్డారని NTR organising managing trustee Nara Bhuvaneswari అన్నారు. నిజం గెలవాలి, నేను ప్రజల్లోకి వెళ్లాను, చివరకు నిజం గెలిచింది తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు స్వతంత్రం వచ్చిందని ప్రజలు తీర్పు చాలా సంతోషంగా ఇచ్చారని పేర్కొన్నారు. ప్రజల ముఖాల్లో సంతోషాన్ని చూస్తున్నారని, అది ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానని ఆమె స్పష్టం చేశారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో NTR trust managing trustee Nara Bhuvaneswari Gorantla Santharao foundation సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ ట్రస్ట్ 4వ బ్లడ్ బ్యాంక్ ను, మొబైల్ క్లినిక్ ను ప్రారంభించారు. అనంతరం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజమండ్రి ప్రజలు నన్ను తోబట్టులా ఆదరించారు. 53 రోజుల పాటు నన్ను, నా కోడలు బ్రాహ్మణిని అందరూ ఆదరించారు. ఎప్పుడూ మర్చిపోలేను. అందరికీ పాదాభివందనాలు. Chandrababu నాయుడు నా భర్తగానే కాకుండా ఒక లీడర్గాను ముందుండాలని కోరుకుంటాను. ప్రజలు ఇబ్బందులోనూ కష్టాల్లోనూ ఉన్నప్పుడు ఆయనకు ఎవరు చెప్పనక్కర్లేదు, ఆయనే ముందుంటారు. నేనెప్పుడు ఆయనను వెనక్కి లాగను. అందరూ బాగుండాలి. చేనేత వర్గాల కష్టాలు చూశారు, వారిని ప్రోత్సహించాలి. వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం ఓ భక్తురాలిగా నన్ను బాధ పెట్టింది. ప్రభుత్వాలతో సంబంధం లేకుండా పేదల కోసం అన్న క్యాంటీన్లు ఎప్పుడూ ఉండాలి. బ్రాహ్మణికి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనే లేదు, ఇష్టము కూడా లేదు. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు ఆమె మరింత ఉత్సాహంగా పనిచేస్తారని ఆమె వివరించారు.
నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు వెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసే ఆలోచన?
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్ లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్ల గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి.
తిరుమల శ్రీవారు లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారం నివారణకు ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన నేత గరికపాటి శివశంకర హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి దేవస్థానం నుంచి ఇంద్రకీలాద్రి వరకు పాదయాత్ర చేపట్టారు. సుమారు 48 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టిన అడుగడుగునా కూటమి శ్రేణులు ఆయనకు హారతలతో స్వాగత నీరాజనాలు పలికారు.
కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరగడంతో ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా గన్నవరం నియోజకవర్గ జనసేన నేత గరికపాటి శివశంకర్ హనుమాన్ జంక్షన్ నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయం వరకు 48 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టారు. ఉదయం హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో కలిసి విజయవాడకు పాదయాత్రగా బయలుదేరారు. వీరవల్లి, కోడూరుపాడు, తేలప్రోలు, గన్నవరం, రావరపాడు పలు గ్రామాల్లో కూటమి నాయకులు, కార్యకర్తలు శివశంకర్ పాదయాత్రకు ఘన స్వాగతం పలికారు. వీరవల్లి, కోడూరుపాడు వద్ద టీడీపీ రాష్ట్ర నాయకులు గండపనేని ఉమావరప్రసాద్, ఉప సర్పంచ్ అజయ్, మండాది రవీంద్ర, నళినీకాంత్, జనసేన పార్టీ నాయకులు కుంకినుల్లా శ్రీనివాసరావు, గరగపాటి నాగబాబు, చందురాజా, కె వెంకటేశ్వర, అంబటి రాజేష్, చిరంజీవి పలువురు స్వాగతం పలికి తిరుపతమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కులాలు మతాలు ఐకమత్యంగా మెలగటంతో పాటు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశంతో నిత్యం పరితపించే వ్యక్తి pawan kalyan అని కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తులు తిరుమల శ్రీవారు లడ్డు ప్రసాదం కల్తీ జరగడంపై pawan kalyan తీవ్ర మనస్తాపానికి గురై ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. తిరుమల పవిత్రత, సనాతన ధర్మం గొప్పతనం గురించి ప్రజలందరూ జాగృతంగా తెలియజేసేలా pawan kalyan దీక్ష చేస్తున్నారని వారు పిలుపునిచ్చారు.
గత వైసీపీ పరిపాలనలో తిరుపతి తిరుమల లడ్డు అపవిత్రం చేశారని దీనికి ప్రాయశ్చిత దీక్ష pawan kalyan గారు ప్రాయశ్చిత దీక్ష తీసుకుని తిరుమలకి వెళ్తున్నారని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి అతను కూడా తిరుమలకి వెళ్దామని అతను ప్రయత్నం చేశాడు. సరే, ఎవరైనా తిరుమలకి వెళ్ళొచ్చు, ఆ హక్కు ఎవరికైనా ఉంది. అలాగే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు తిరుమలకి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ సంతకం పెట్టి ఆయన మన హిందూ ధర్మాన్ని గౌరవించి పైకి వెళ్ళారు. రాష్ట్రపతి అబ్దుల్ కలాం లాంటి వాళ్ళే డిక్లరేషన్ సంతకం పెట్టారు. నువ్వెంత జగన్మోహన్ రెడ్డి, నువ్వెంత, నువ్వు మళ్ళీ నువ్వు దానికి ఏం చేయాలి, మానవత్వం అంటావు. నీకు మానవత్వం ఉందా? నీ సొంత బాబాయ్ గొడ్డలతో నరికేస్తే, మీ సొంత ఆడపడుచు నీ చెల్లి నీకు న్యాయం చేయమని రోడ్డు మీదకి వస్తే చేసావా? నీకు మానవత్వం ఉందా? అలాగే అమరావతి రైతులు ఎన్నో వందల మంది వేల మంది దీక్ష చేస్తే వాళ్ళని అడ్డుకున్నావు. నీకు అసలు మానవత్వం ఉందా? మానవత్వం అంటే ఏంటి? అందరినీ ప్రేమించాలి, అన్ని మతాలని ప్రేమించాలి. అసలు pawan kalyan గారు ఏం చెప్తున్నారు? మన మతాన్ని ప్రేమించండి, పక్క మతాలని గౌరవించండి, ఇదే కదా చెప్పేది. దీనికి ఎందుకు బాధ? నీకు ఒక సంతకం పెట్టి తిరుమలకు సంతకం పెట్టి పైకి వెళ్తా లేవు, కానీ నువ్వు మానవత్వం గురించి మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి. దీనికి మీ అందరూ pawan kalyan గారు దీక్ష తీసుకుని 11 రోజులు దీక్ష తీసుకుని దీక్ష అయిపోయిన తర్వాత తిరుమల నుంచి తిరుమల కాలినడకన వెళ్తున్నారు. ఆయనకి సంఘీభావంగా మేము కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి దగ్గర నుండి కాలిబాటన సుమారు 48 కిలోమీటర్లు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిని pawan kalyan గారు దీక్షకి ఆయన పాదయాత్ర సంఘీభావంగా మేము కూడా పాదయాత్ర చేస్తున్నాము. అందరిని అన్ని మతాలను ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి. ఇదే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే అందరినీ ప్రేమించాలి, అన్ని మతాలని సమానంగా చూడటమే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు దీక్ష పూనుకున్నారు. ఆయనకి మద్దతుగా మేము జనసేన, టీడీపీ, బీజేపీ, ఇంకా హిందూ ధర్మాలు అందరూ మాతో పాటు ముస్లిం సోదరులు కూడా మాతో ఉన్నారు, క్రైస్తవ సోదరులు కూడా ఉన్నారు. ఇది తెలుసుకో.
విజయవాడ కృష్ణలంకలోని పొట్టి శ్రీరాములు హైస్కూలును ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి ఎంపీ కేశినేని శివనాథ్ సందర్శించారు. పొట్టి శ్రీరామ్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుకునే విధంగా సదుపాయాలు, వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేశారు.
విజయవాడ కృష్ణలంకలోని పొట్టి శ్రీరాములు హైస్కూలును ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి ఎంపీ కేశినేని శివనాథ్ సందర్శించారు. వాకర్స్తో మాట్లాడి గ్రౌండ్లో ఉన్న సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలపై సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దెతో కలిసి కొద్దిసేపు షటిలాడారు.
పొట్టి శ్రీరామ్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుకునే విధంగా సదుపాయాలు, వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం వృద్ధులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెన్షన్ల పథకానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వమేనని అన్నారు. ఆనాడు ఎన్టీఆర్ 35 రూపాయలతో పెన్షన్కు శ్రీకారం చుట్టితే అనంతరం Chandrababu నాయుడు దశల వారీగా పంపిణీ చేశారని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో రాజకీయ లబ్ధి కోసం జగన్ సచివాలయాల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయకుండా 42 మంది వృద్ధుల ప్రాణాలు తీశారని ఆరోపించారు. తమ ప్రభుత్వం వాలంటీర్ల లేకుండానే పెన్షన్ పంపిణీ విజయవంతంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
గన్నవరం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వం మద్యం దుకాణాలను సిబ్బంది మూసివేశారు. నిన్నటితో మద్యం దుకాణాల ఉద్యోగుల ఒప్పంద గడువు ముగియటంతో మద్యం దుకాణాలు తీయకుండా విధులను సిబ్బంది నిరాకరించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు మూతపడ్డాయి. మద్యం దుకాణాల సిబ్బందితో ప్రభుత్వ అధికారులు చర్చలు జరుపుతున్నారు. మద్యం దుకాణాల మూసివేతతో మద్యం దుకాణాల వద్ద మందుబాబులు బారులు తీరుతున్నారు.
అండి, మేము నిడమానూరు పరిధిలోని గన్నవరం వైన్ షాప్ సిబ్బందిని మాట్లాడుతున్నామండి. అయితే మేము 2019లో ఈ గవర్నమెంట్ వైన్స్ ఓపెన్ చేసిన తర్వాత సేల్స్మెన్గా, సూపర్వైజర్గా నియామకాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేము ఉద్యోగాలు పొంది ఉన్నాం. అయితే ఉద్యోగాలు 2019 నుంచి ఇప్పటి వరకు కూడా మా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ వచ్చినాము. కరోనా కష్ట సమయంలో కూడా మా ప్రాణాలకు తెగించి కూడా ఈ వైన్ షాపుని నడపడం అనేది జరిగింది. ప్రభుత్వ ఖజానాన్ని కాపాడటంలో మా వంతు బాధ్యతను మేము నిర్వహించి ఉన్నాము. కాబట్టి ఈ పాలసీ అయిపోయిన తర్వాత నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాలసీని రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం మేము స్వాగతిస్తున్నాము అయ్యా. కానీ మేము ఈ 5 సంవత్సరాలుగా ఇక్కడ కష్టపడి ఉన్నాం. మాలో చాలామంది 35 సంవత్సరాలకు పైబడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎటువంటి గవర్నమెంట్ జాబు పొందలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదే ఉపాధిగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మా కుటుంబాలన్నీ కూడా ఈ ఉద్యోగం మీద ఆధారపడి ఉన్నాయి. ఎవరో ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, తమరిద్దరూ కూడా మీరు మా యందు దయ ఉంచి మా కుటుంబాలని మీరు మీ దృష్టితో మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఎటువంటి ఇతరత్ర అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల్లో మమ్మల్ని తీసుకొని మా కుటుంబాలని మమ్మల్ని కాపాడతారని, ఆదుకుంటారని చెప్పని మీకు తెలియజేసుకుంటున్నాం. చేతులు జోడించి విన్నవించుకుంటున్నాం. మరియు అదేవిధంగా ఈ వైన్ షాపుల మీదే ఆధారపడినటువంటి 15,000 కుటుంబాలు, అలాగే వాచ్మెన్ల కుటుంబాలను కూడా మీరు మీ దయతో మీ ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయం జరగకుండా చూస్తారని ఆశిస్తున్నాము. మీ ప్రభుత్వ విధానాలకు కానీ, నూతన ఎక్సైజ్ పాలసీకి కానీ మేము ఎటువంటి వ్యతిరేకము కాదు. మా బ్రతుకు తెరువుని మేము నిలబెట్టుకునే విధానంలో భాగంగా మాత్రమే మేము ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. తమరు మా యందు దయ ఉంచి మా పట్ల దయతో మీరు సహృదయంతో స్పందించి మా ఉద్యోగాలని మాకు చేకూరుస్తారని, ఇతరత్ర అవుట్ సోర్సింగ్ విధానాల్లో చేకూరుస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
సత్యం సుందరం చిత్రాన్ని విశ్వనాథ్ నిర్మించిన చిత్రాలతో పోల్చుకోవచ్చునని ప్రముఖ హీరో కార్తీ అన్నారు. బావా భామర్దుల సన్నిహిత్యాన్ని ఈ చిత్రం ద్వారా చూపించామని తెలిపారు. తాను నటించిన చిత్రాన్ని విజయవంతం చేసినందుకు తెలుగు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు వారు.
నగరంలో సత్యసుందరం చిత్ర బృందం సందడి చేసింది. సత్యం సుందరం చిత్ర విజయోత్సవ వేడుకల భాగంగా చిత్ర యూనిట్ విజయవాడలోని ఒక ప్రముఖ హోటల్ నందు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్ర కథానాయకుడు కార్తిక్ మాట్లాడుతూ మూవీని బ్లాక్ బస్టర్ చేసినందుకు తెలుగు ప్రజానీకానికి ముందుగా ధన్యవాదాలు తెలిపారు. విజయవాడ రావడంతోనే అమ్మవారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ చిత్రాన్ని తన అన్న సూర్య, వదిన జ్యోతిక నిర్మించడం చాలా సంతోషంగా ఉందన్నారు. వారు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నానని, ఈ చిత్రంలో సినీ నటుడు అరవింద స్వామితో కలిసి నటించడం చాలా సంతోషం కలిగించిందన్నారు. మంచి కథ దొరికితే తెలుగులో కూడా నటిస్తానని అన్నారు. ఈ చిత్రం విశ్వనాథ్ నిర్మించిన చిత్రాలతో పోల్చుకోవచ్చునని అన్నారు. కాకేటు, సద్దాటు వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నాయని, యుగానికి ఒక్కడు పార్ట్ దర్శకుడు ఒప్పుకుంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా ఈ చిత్రాన్ని డబ్బింగ్ చేశామన్నారు. గుంటూరు, విజయవాడ, అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఊర్లన్నీ ఈ చిత్రంలో చూపించామని చెప్పారు. అనంతరం చిత్ర దర్శకుడు శ్రీ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ అందమైన దృశ్య కావ్యం సత్యం సుందరమని అన్నారు. ఈ చిత్రంలో హీరో కార్తీ, నటుడు అరవింద స్వామి తమ పాత్రలకు జీవం పోశారని పేర్కొన్నారు. థియేటర్స్ లో ఈ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులకు ఒక మధురానుభూతి కలుగుతుందని తెలియజేశారు.
దీని ముందు 2018లో విజయవాడకు వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సత్యం సుందరం సినిమాకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ నేను అనింది, ఎందుకు రిలీజ్ చేస్తున్నారు తెలుగులో, ఇలాంటి సినిమా చూస్తారా, ఫైట్ లేదు, సాంగ్స్ లేదు, డ్యాన్స్ లేదు అని చెప్పాను. అప్పుడు no no, this is very beautiful cinema, దీని ముందు తెలుగులో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమా లాగా ఉంది అని చెప్పారు. సో అలాగే ఇప్పుడు థియేటర్లో సింపుల్ మూమెంట్స్, ఎంత పెద్ద మాస్ మూమెంట్స్ ఏం లేదు, బట్ సింపుల్ లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్, అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు people are enjoying. డెఫినెట్గా అబౌవ్ 30కి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది, బట్ బిలో 30 కూడా నచ్చుతుంది. They are going and watching the film and saying next మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో 15 years తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది. అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను. సో ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి I think I'm very very happy. Thanks to Rakhi. I think ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేశారు, డైలాగ్స్ బ్యూటిఫుల్గా he adapted to this. And ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఆ కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి I think everybody is connecting. ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికీ. నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది. So I personally connected and everybody is personally connecting. యూఎస్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు, మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నారు. So very very happy with the feedback and result. So ఇక్కడ వచ్చింది థియేటర్కి వెళ్ళాలి, అందరికి thanks చెప్పాలి, అందుకే ఇక్కడ వచ్చాము. So thank you, thank you. అదే నేను ఆలోచించింది, కె విశ్వనాథ్ గారు, పెద్దవంశీ గారు, బాలచంద్ర గారు, బాలుమహేంద్ర గారు, కమల్ హాసన్ గారు, వీళ్ళందరికీ thanks చెప్పాలి.
వాళ్ళు మనకు చూపించే సినిమాలు, సినిమాటిక్ మూమెంట్స్ ఉంది కదా, అదే ఇన్స్పిరేషన్ ఇలాంటి సినిమా చేయడానికి. So that way we have to thank our seniors who already gave these kind of beautiful films. ఏదో ఒక టైంలో ఒక సీడ్ మా మైండ్లో పెట్టారు కదా. డైరెక్టర్ గారు కూడా అదే చెప్తారు, ఫాసిల్ గారు, they put one seed in our mind and that is giving our strength to do these kind of films.
So Karthi గారు అరవింద్ స్వామి గారితో చేశారు, ఇక్కడ అరవింద్ స్వామి గారితో చేశారు.
Sir,
సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అండ్ అతన్ని బావా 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 అంటూనే ఉంటారు. సో ఇక్కడ జనరేషన్ బాగా కనెక్ట్ అయిపోయారు బావా వర్డ్కి అనేది. సో ఎలా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ ఏంటి?
correct. నేను సెట్లో ఆయన్ని సార్నే పిలుస్తున్నాను. ఈ సినిమా తర్వాత నేను కూడా ఆయన్ని బావా అని పిలిస్తే బెటర్గా అనిపిస్తున్నాను.
సార్ దీంట్లో sir.
We are very close అండి. I think we both connected so well. I finish the answer because మొత్తం నైట్లో జరుగుతుంది, ఇద్దరు మాత్రమే సినిమా మొత్తం. It's very very special. So ప్రతిరోజు ఈ సినిమా గురించి మాట్లాడడం, ఆ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడడం, I think we enjoyed a lot doing it together and we both were in sync. We both knew this is special film, this is rare and you won't get it next year or after 5 years or 10 years అని we all felt it is very special. అందుకే ఈ సినిమాలో కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ చేశారు. I said, "No, no, no, one scene it's okay, I want do" అని they all did it. So that's also respect to the writer, <laughs> but I think they all came and did it and made it very special.
ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాను అనుకోండి సార్, ఫస్ట్ నేను తమిళ్లోనే చూశాను. చూసినప్పుడు అక్కడ తంజావూరు గుడి ఉంది. సో ఆ గుడికి తగ్గట్టు ఒక అట్మాస్ఫియర్ పట్టాలి. అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది. సో అదొక ఇవన్నిటిని ఒక క్యారెక్టర్గా పరిగణించి మనం ఒక జాగ్రఫీని డిసైడ్ చేస్తాం సార్. ఇప్పుడు ఇందులో గుంటూరు ప్రాంతంలో జరిగినట్టు గుంటూరు జంక్షన్ ఉంది కాబట్టి అక్కడ రైల్వే స్టేషన్, అక్కడి నుంచి అమరావతి దగ్గర కాబట్టి సో అక్కడ ఆ శివుడి గుడి ఏమో దానికి ఆపాదిస్తూ దాని తగ్గట్టు ఆయన బస్సులో ట్రావెల్ చేస్తూ వెళ్తారు. మీరు చూస్తే కనుక మొత్తం అన్ని పేర్లు గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు సంబంధించిన పేర్లన్నీ వాడడం జరిగింది. దానివల్ల ఏమవుతుంది, మనం తెలియకుండానే ఒక తెలుగు సినిమా చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఫస్ట్ వచ్చేస్తుంది. ఆ మాండలికం ఎలాగో అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటారు కాబట్టి మనకి ఒక పరిపూర్ణమైన తెలుగు సినిమాగా దీన్ని ప్రజెంట్ చేయాలని నా కోరిక. అందులో సినిమా థియేటర్లో కూడా మనకి నాకు చాలా ఇష్టమైన చిరంజీవి గారి సినిమానే పెట్టాను అందులో. సో కార్తీ గారికి కూడా ఇష్టం. సో అందుకే కలిసి ఒక రౌడీ అల్లుడు సినిమాలో ఒక పాట వచ్చేటట్టు అది కూడా పెట్టాను. సో అండ్ ఆయన వేసే స్టెప్ కూడా నేను చిరంజీవిలో కూడా డాన్స్ చేస్తారన్నాను. సో అవన్నీ కూడా థియేటర్లో చాలా వర్కౌట్ అయినాయి. అంటే వీటి కారణం అదే, ఒక తెలుగు సినిమాని తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలి, పేరుతో సహా, సత్యం సుందరం అనే పేరుతో సహా ఒక తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలన్న కోరిక. సగటు ప్రేక్షకుడిగా నేనేం థియేటర్లో చూద్దాం అనుకున్నాను, అదే రాశాను, అదే చేశాను.
Thank you.
So upcoming projects మీ నుండి ఇంకేం రాబోతున్నాయి?
సో నెక్స్ట్ బాబా అని ఒక సినిమా రెడీ. ఆ తర్వాత సర్దార్ 2 ఉంది, అండ్ then ఖైదీ 2 ఉంది. <laughs> సో ఢిల్లీ, అదే <laughs> మళ్ళీ బిర్యానీ తినాలి. <laughs> Thank you.
So చాలా గ్యాప్ తర్వాత 96 తర్వాత మూవీ తర్వాత చాలా గ్యాప్ తర్వాత సత్యం సుందరం తీశారు. సో ఇంత గ్యాప్ తీసుకొని కార్తీ గారితో మూవీ చేయాలని ఎందుకు అనిపించింది?
See, I had no other option. If Karthi sir didn't agree to this script, then I would have gone for some other script. I wouldn't have done this. So I didn't have any option for Karthi sir and Arvind sir. It was fixed. <laughs> Okay. So initially it was written as a novel. So at that time I didn't have any plans to make this as a movie. I was planning to publish the novel. But once when I decided that I'm going to make it as a movie, then I decided. And the main reason is that character has to be innocent. Not, it shouldn't perform like an innocent. Deep inside it has to be innocent. And he's a master of performing as an innocent, I mean, performing innocent characters.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రాష్ట్రంలో దర్యాప్తు విచారణ సంస్థలతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష. రాష్ట్రంలో జరుగుతున్న వివిధ కేసుల విచారణ దర్యాప్తు అంశాలపై చర్చ. తిరుపతికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ప్రాయశ్చిత్త దీక్షను రేపటితో ముగిస్తానని వెల్లడి. పాఠశాల విద్యా సమగ్ర శిక్షణ ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశం.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.